కేటీఆర్ క్వాష్ పిటిషన్పై హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఈ కేసుపై సుదీర్ఘంగా విచారించిన ఉన్నత న్యాయస్థానం కేటీఆర్, ప్రభుత్వం, ఏసీబీ, దానకిశోర్ తరఫు వాదనలు వింది. తీర్పు ఇచ్చే వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దంటూ మధ్యంతర ఉత్తర్వుల్ని పొడిగించింది. ఈ కేసులో మంత్రిగా నిబంధనల్ని ఉల్లంఘించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ప్రభుత్వం వాదించగా, ఈ కేసులో అవినీతే జరగలేదని కేసును కొట్టేయాలంటూ కేటీఆర్ తరఫున న్యాయవాది కోర్టు దృష్టికి తెచ్చారు. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై హైకోర్టులో సుదీర్ఘ విచారణ కొనసాగింది. ఈ కేసులో సర్కార్ తరఫున వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది మాజీ మంత్రి కేటీఆర్ నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు చెల్లించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని వాదించారు. ఈ కేసులో అవినీతి నిరోధక చట్టంతో పాటు నేరపూరిత కుట్రకు సంబంధించిన సెక్షన్లు నమోదు చేసినట్లు తెలిపారు. బ్రిటన్ పౌండ్ల రూపంలో నలభై ఆరు కోట్ల రూపాయలు చెల్లించినా ఆర్బీఐ నిబంధనలు పాటించలేదని గుర్తు చేశారు. హెచ్ఎండిఏ సాధారణ ఖాతా నుంచి పది కోట్ల కంటే ఎక్కువ చెల్లింపులు చేయాలంటే ఆర్థిక శాఖ అనుమతి ఉండాలని, కానీ ఇక్కడ ఎవరి అనుమతి లేకుండానే యాభై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించారని వాదించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రేస్ నిర్వహణ కోసం ఒప్పందం చేసుకున్నారని, డబ్బుల చెల్లింపులో సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ పాటించలేదని కోర్టు దృష్టికి తెచ్చారు. డబ్బుల చెల్లింపునకు సంబంధించి నోట్ ఫైల్లో మంత్రి హోదాలో కేటీఆర్ సంతకం చేశారని గుర్తు చేశారు. ఫార్ములా ఈ కార్ల రేసు నిర్వహించడానికి ఎవరెవరి మధ్య ఒప్పందం కుదిరిందని, డబ్బులు బదిలీ అయిన ఫార్ములా ఈ ఆపరేషన్స్ సంస్థను ఎఫ్ఐఆర్లో చేర్చారా అని హైకోర్టు ప్రశ్నించగా, ఫార్ములా ఈ ఆపరేషన్స్ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి మధ్య ఒప్పందం కుదిరిందని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. కేటీఆర్ తరఫున వాదనలు వినిపించిన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ దవే ఏసీబీ అధికారులు నమోదు చేసిన సెక్షన్లు ఎఫ్ఐఆర్కు వర్తించవని వాదించారు. ఈ కేసులో కేటీఆర్ ఎక్కడా లబ్ధి పొందలేదన్న కేటీఆర్ తరఫు న్యాయవాది ఆ శాఖకు మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన కేటీఆర్ను ఎఫ్ఐఆర్లో నిందితుడిగా చేర్చడం తగదని వాదించారు. ఫార్ములా ఈ కార్ల రేసు నిర్వహణపై జరిగిన ఒప్పందంలోనూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సంతకం చేశారని గుర్తు చేశారు. ఈ కేసులో అవినీతి జరిగినట్లు ఎక్కడా ఆధారాలు చూపించలేదన్న సిద్ధార్థ్ దవే ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని కోర్టును కోరారు. భోజన విరామం తర్వాత అవినీతి నిరోధక శాఖ తరఫున వాదనలు వినిపించిన advocate general Sudarshan Reddy Formula E కార్ల రేసింగ్ సీజన్ పదికి ఒప్పందం జరగకముందే చెల్లింపులు చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. నలభై ఆరు కోట్ల రూపాయలను బ్రిటన్ పౌండ్ల రూపంలో చెల్లించారని గుర్తు చేశారు. దర్యాప్తు ఏ దశలో ఉందని హైకోర్టు ఈజీని అడగ్గా ఇప్పటి వరకు ఫిర్యాదుదారైన దానకిషోర్ వాంగ్మూలం సేకరించినట్లు కోర్టుకు తెలిపారు.
ఈ కేసులో నిందితులుగా ఉన్న అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఏమైనా పిటిషన్లు దాఖలు చేశారా అని హైకోర్టు ప్రశ్నించగా చేయలేదని అడ్వకేట్ జనరల్ సమాధానం చెప్పారు. గవర్నర్ అనుమతి తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్న ఏజీ ఈ కేసులో ఇప్పటివరకు ఎవరినీ అరెస్టు చేయలేదని కోర్టుకు తెలిపారు. ఈ కేసులో నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు బదిలీ చేశారని వాదించిన advocate general Sudarshan Reddy case దర్యాప్తు ప్రాథమిక దశలోనే ఉందని, అన్ని ఆధారాలు బయటపడతాయని కోర్టుకు తెలిపారు. దానకిశోర్ తరఫున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది సిపి మోహన్ రెడ్డి పురపాలక మంత్రి పర్యవేక్షణలోనే శాఖాధికారులు విధులు నిర్వహిస్తారని కోర్టుకు తెలిపారు. ఫార్ములా ఈ ఆపరేషన్స్కు చెల్లింపులు చేసే ఫైల్ను కేటీఆర్ అప్రూవ్ చేశారని కోర్టు దృష్టికి తెచ్చిన సిపి మోహన్ ఈ వ్యవహారంలో అన్ని రకాలుగా నిబంధనలు ఉల్లంఘించారని వాదించారు. నగదు చెల్లింపుల సమయంలో పాటించాల్సిన నియమ నిబంధనలకు సంబంధించిన పత్రాలను ఏజీ కోర్టుకు అందించారు. క్వాష్ పిటిషన్పై అందరి వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అప్పటి వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దంటూ మధ్యంతర ఉత్తర్వుల్ని పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది.